ప్రేజ్ యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం ఈరోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందన మరణలు తెలుపుతూ నవంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం నేను నిన్ను బలపరుతును నీకు సహాయం చేయవాడును నేనే ఆమెన్ ప్రేమైన దేవుని జనంగమా ఏ సమస్య వచ్చినా భయపడవద్దు దేవునికి తప్ప వేరొక దానికి భయపడవాలంటే దేవునికి కోపం రప్పించేవారం అవుదుము అలాగే ఎగోవయందు భయభక్తులు కలిగి ఆరాధించే వారంగా ఉంటే మనల్ని ప్రేమించి ఆదరించి మేలు చేయవాడు బలమిచ్చేవాడు అందుకే నేను నిన్ను బలపడుతును నీకు సహాయం చేయను అని వాగ్దానము చేసిన ఆయనపైనే ఆధారపడదాం ధైర్యంతో సమస్యలపై విజయం సాధించి ఆయన జీవ మార్గంలో పయనిస్తూ విజయుడైన యేసుక్రీస్తు కృపకు పాత్రులుగా భయపడకుండా దిగులు పడకుండా మనోనిబ్బరం కలిగి విశ్వాసంను పెంపొందించగలిగే సామ్రథ్యంను మనందరికీ త్రియేక దేవుడు గాక ఆమె విజ్ఞాపన ప్రార్థన ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలను నీ సముఖమున నీ బిడ్డల తరపున ప్రార్థన చేయడానికి మాకిచ్చిన ఈ సదావకాశం నిమిత్తం వందనములు చెల్లిస్తున్నాము నీ సన్నిధిలో వేడుకునే శక్తిని మా ఎల్లరకు అనుగ్రహించినావు నీవు ఆలకించి వడ్డెళ్ల చేస్తున్నందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తున్నాము సమృద్ధి అయిన మేలులను మాపై కుమరించి ఆశీర్వాదములతో నింపుతున్న మా క్రీస్తు ప్రభువ నేటి దిన వాక్యవాగ్ధానం ద్వారా మేము పొందిన దీవెనలను ఇతరులకు సహాయం చేసే విధముగా నీ ప్రేమను స్వరూపొందని నేను ని హెచ్చరించిన తండ్రి నీకు స్తోత్రములు ఇంటి మేలు చేయుటయందు విసుగక నీ జీవ మార్గంలో పయనించి యందు భయభక్తులు కలిగి కావలసిన వారికి ఉపకారములు చేయగల శక్తిని మా ఎల్లరూ అనుగ్రహించము గల్ప దేశాల్లో ఇతర దేశాల్లో ఒంటరిగా ఉండి వేదన పడుతున్న ప్రతి బిడ్డకు స్వాంతన చేకూర్చుము వారి సంపదలను హెచ్చింప చేయము ఇండియాలో ఉన్న వారి కుటుంబం ఆశీర్వదించుము వారందరిపై నీ కరుణా కటాక్షములను కుమరించుము ఆరోగ్యం ఆయుష్ క్షేమం ఇచ్చి వదిల చేయము ఇప్పుడు మేము ఏ అంశాలు అయితే నీ పాదము చెంత పెట్టుచున్నామో అవన్నీ ఈరోజు అరవదంతులుగా నూరంతులుగా సకలపరిచి ఫలింపచేసే సాక్షులుగా నిలిపి ఆనందపరిచి అభిషేకించుము మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మరపెట్టుచున్నాము తండ్రి వారి సహోదరి మూడేళ్ల కుమార్తె నవీన్ సత్యకు బ్లడ్ క్యాన్సర్ అని దురాత్మ శక్తి వేధిస్తుండగా ప్రభువ నీ రక్తంతో ఆ బిడ్డను నిలవెల్లా కడిగి వేయము ఆ రోగము నుండి విడుదల దయచేసి స్వస్థపరిచి వారిని సాక్షులుగా నిలుపుము వారికి నీ ధైర్యం అనుగ్రహించి నా బిడ్డకు దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తాడని విశ్వాసమును దయచేయము ఆ బిడ్డను నీ కవుగిట్లో బంధించి కాపుదల ఇచ్చి సంరక్షించుము చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింప చేయము రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము ఉద్యోగంలో తోడయుండుము గర్భఫలమును అనుగ్రహించుము కిలారి గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుటుంబం అంతటినీ సంపూర్ణంగా ఆశీర్వదించుము నీ విశ్వాసంలో ఎదుగుదల దయచేయము మాల సుజాత గారి కుమార్తె సుచిత్రకి మంచి ఉద్యోగం దయచేసి గొప్ప మేళలతో నింపుము వారి కుటుంబాన్ని ఆశీర్వదించుము చౌత జగదీష్ గారి కుటుంబం దీవించుము సాతనూరి రవి గారి కొరకు వారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము వారికున్న అప్పులను నీ ఎదుట మరపెట్టి ఉండగా నీవే వాటిని సంపూర్ణంగా తీసివేసి అప్పించేవారుగా చేదునని వాక్యవాగ్దానం నెరవేర్చుము ప్రతి చిన్న బిడ్డలు చదువు విషయంలో ప్రార్థించమని విజ్ఞాపన ప్రార్థన చేసి ఉండగా నీ ప్రియ చిన్న బిడ్డలందరికీ ఆరోగ్యం ఇచ్చి స్వస్థతలు జ్ఞానంతో నింపి నడిపించి ఆశీర్వదించుము ఏలిశెట్టి ప్రభాకర్ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము వారి కుమారుడికి మంచి ఆరోగ్యం ఇమ్మని వేడుకుంటున్నాము మా పరిచర్యలోని ఆత్మ కుమారింప కొరకు వారు ప్రార్థించుచుండగా వారి ప్రార్థన ఆలకించి ఈ పరిచర్యని రెండవ రాకడ వరకు కొనసాగించుము కోటేశ్వరి చిన్నిగారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము వారి దీర్ఘాంశంలన్నీ కూడా త్వరతనే నీవే నెరవేర్చి వారికి స్వంతన చేకూర్చుము వారి పాప నాగభవానికి ఉద్యోగం దయచేసి గొప్ప సాక్షులుగా నిలుపుము ప్రతిపంటి బ్రహ్మంగారి నిమిత్తం ప్రార్థన ప్రార్థించుచున్నాము వారి బిడ్డలను విద్యలో ఉన్నతమైన స్థితికి నడిపించి మంచి ఉద్యోగంను దయచేసి నేమే వారి కుటుంబమునకు ఉన్నత స్థితిని దయచేయము వారి వ్యాపారంలో అభివృద్ధి చేయము అప్పులను తీర్చి నే నా అమ్మమ్మన అప్పిచ్చివాడిగా చేయము షేక్ రజియా గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము సహోదరి అన్ని అంశముల కొరకు నీ మీదే ఆధారపడి ఉండగా వారి విశ్వాసమును నీవే చూచి వారి అంశములను నెరవేర్చుము కబీర్ ఫ్యామిలీ రక్షణ కోసం అప్పులు కోర్టు వాయిద్యములు విడుదల నూతన వ్యాపారములకు మార్గము తెరుచుట వారి కుటుంబంలో ఉద్యోగములు వీటన్నిటినీ సమర్పించి ఉండగా వారికి కావలసిన సంపూర్ణంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాము యాసరపు రాధాసత్యం గారి బిడ్డల కొరకు వారి కుటుంబం కొరకు వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయుచున్నాము వారి సర్వ అంశముల కొరకు వేడుకుంటున్నాము ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము అన్నింటా విజయం విజయం దయచేయము నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్నా నీ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు కావున వారందరినీ నిండుగా నిండుగా దీవెన్లు దీవెనల వర్షం కుమరించము అరవ శరత్బాబు గారిని గారిని కర్రజ్యోతి గారిని గోధి వినోద్ గారిని ఆర్కేటి కుమార్ గారిని దారా మనోహర్ గారిని ఎస్ రామకృష్ణ గారిని మర్లపాటి హైమావతి గారిని రాఘవేంద్ర మందు గారిని లల్లి సుధాంత గారిని నాగేంద్ర కుమార్ గారిని దీపల గిరి గారిని చిలక రామకృష్ణ గారిని రాజకుమార్ గారిని అనిల్ కుమార్ గారిని బుడితు లీలావతి గారిని ఆదిమాలపు ఝాన్సీ గారిని జీకే జ్యోతి గారిని శేషు గారిని ముల్లంగి ప్రవీణ గారిని సిహెచ్ దేవి గారిని కందుల లక్ష్మి గారిని వసంత చిన్నబాబు గారిని రాజేష్ గారిని మందిన్న ధనలక్ష్మి గారిని అశోక్ బాబు గారిని వారిని వారి కుటుంబాలను నీ చేతులకు అప్ప అప్పగించుకుంటున్నాము ఇతద్వారా మేము నూరంతల ఫలమును నీ నుండి పొందగల స్థితిలో నడపమని వేడుకున్నాము ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు వివాహ దినోత్సవాలు శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరందలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాధారణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము దుఃఖంలోనూ విచారంలోనూ ఆపదలోనూ అప్పుల్లోనూ ఉన్న వీళ్ళందరినీ కూడా ప్రభు నీమే శాంతి చేకూర్చి ధైర్యం ఇచ్చి మనపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వద్దచేయము ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో గానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏక దేవుని దీవెనలు మేలు చేయుటయందు వినదీయక జీవితంలో తగిన కాలమందు నిండారుగా పంటను కోసుకునే ధన్యతలను మన ఎల్లరూ అనుగ్రహించునుగాక ఆమెన్ ఇట్ల దేవుని స్వర్తపరి చర్యలో మీ సహోదరి ఆమెన్ యూ అందరికీ మరణాత चारपना